మటన్ బ్రెయిన్ ఫ్రైకి కావలసిన పదార్థాలు: 2 స్పూన్స్ ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కట్ చేసుకున్న కొత్తిమీర, రెడ్ చిల్లీ పౌడర్, రుచికి తగ్గ సాల్ట్. మటన్ బ్రెయిన్ అండి ఇది. దీన్ని ఎలా ఫ్రై చేయాలో చూద్దాం. ముందుగా మనము స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలండి. అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం సేపు కాగిన తర్వాత ఆల్రెడీ మనము బ్రెయిన్ని కొంచెం పసుపు, ఉప్పు, వాటర్ పోసి ఉడకబెట్టి పెట్టేసామండి. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఉడకబెట్టి పెట్టేసిన బ్రెయిన్ ఇది. ఆయిల్ కాగిన తర్వాత ఆయిల్లో వేసి ఫ్రై చేసుకుందాం. ఆయిల్ అయితే కాగిందండి. ఇప్పుడు మనం ఇందులో ఉడకబెట్టి పెట్టుకున్న బ్రెయిన్ని, మటన్ బ్రెయిన్ని ప్యాన్లో వేసేద్దాం. చూస్తున్నారండి, చక్కగా అటు ఇటు కదిలిస్తూ ఈ బ్రెయిన్ని చక్కగా ఫ్రై చేసుకుందాం. అటు ఇటు చక్కగా తిప్పుకుంటూ మనము ఈ బ్రెయిన్ మొత్తాన్ని చక్కగా ఫ్రై చేసుకుందాం. చూస్తున్నారా, కొంచెం ఫ్రై అయిన తర్వాత చిన్న చిన్న పీసెస్గా స్పూన్తోనే కట్ చేసుకుందాం. ఇలా స్పూన్తోనే చక్కగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ మటన్ బ్రెయిన్ని ఫ్రై చేసేటప్పుడు స్పూన్తో ఎక్కువగా కదిలించకూడదండి. చక్కగా ఆయిల్లో 1-2 సార్లే అటు ఇటు తిప్పి ఫ్రై చేసుకోవాలి. ఎక్కువసేపు కదిలిస్తే పాడైపోవద్దు అనమాట, ముక్కలు ముక్కలుగా ఉండవు. ఇందులో మనము 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాం. ఈ పేస్ట్ యాడ్ చేసుకున్న తర్వాత చక్కగా ఒకసారి అలా స్మూత్గా కదిలించుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం ఉప్పుని యాడ్ చేసుకుందాం.
చూస్తున్నారండి, మటన్ బ్రెయిన్ అయితే ఫ్రై అయిపోయింది. ఇందులో మనం కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకుందాం. ఎందుకంటే ఆల్రెడీ మనము ఇది ఉడకబెట్టి ఉంచుకున్నాం కాబట్టి ఒక 5 నిమిషాల్లో ఫ్రై అయిపోతుంది అనమాట. ఇందులో కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేద్దాం. తర్వాత ఇందులో కొత్తిమీర యాడ్ చేసుకుందాం. మటన్ బ్రెయిన్ అయితే ఫ్రై అయిపోయింది. ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. చూస్తున్నారండి, మటన్ బ్రెయిన్ అయితే ఎలా ఫ్రై అయిపోయిందో. టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు కూడా ఇలా ఇంట్లో ట్రై చేయండి. మటన్ బ్రెయిన్ తీసుకొచ్చినట్లయితే సేమ్ టు సేమ్ ఇలాగే ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ కంపల్సరీ చేసుకోండి. ఓకేనా friends? Bye bye, see you until then. Hi hello everyone, welcome to Habi all in one channel. ఈరోజు నేను మటన్ బ్రెయిన్ ఎలా ఫ్రై చేయాలో చూపించబోతున్నానండి, అది కూడా ముస్లిం స్టైల్లో. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. ఇక దేనికి ఆలస్యం, వెళ్ళిపోదాం రండి నెక్స్ట్ ప్రాసెస్లోకి.